తాను పుట్టిన నియోజకవర్గంలో రుణం తీర్చుకోవాలి, తనను ఆదరిస్తున్న జనంతో నిరంతరం కొనసాగాలి, ప్రజల అవసరాలు తీర్చడం ఎమ్మెల్యేగా తన బాధ్యత అనుకుంటూ ఆత్మకూరు నియోజకవర్గానికి దీర్ఘకాలిక ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు ఆత్మకూరు ఎమ్మెల్యే, ప్రస్తుత వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి. విద్యార్థికుడు కావటం, ప్రపంచ దేశాలపై అవగాహన ఉండటం, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి ఎలా తీసుకురావాలి, వారి మౌలిక అవసరతలను గుర్తించిన విక్రమ్ రెడ్డి రానున్న 5 ఏళ్లకు ఒక దీర్ఘకాలికమైన ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఈ ప్రణాళికను తెలుసుకోవాలంటే ఓసారి మనం ఆత్మకూరు వెళ్లాల్సిందే.
ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వివిధ దేశాల్లో తిరిగాడు. ఎంఎస్సీలో స్పెషలైజేషన్ ఇన్ కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ చదివారు. ప్రపంచ దేశాలపై అవగాహన ఉంది. అభివృద్ధి చెందిన దేశాల సరసన ఆత్మకూరు నియోజకవర్గాన్ని నిలబెట్టాలని దృఢ సంకల్పం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి ఉంది. దీనికోసం అనేకమైన ప్రణాళికలు రూపొందించారు. IT నిపుణులను తీసుకునొచ్చి సలహాలు అడిగారు. ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని తిరిగారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో జనం అవసరాలు తెలుసుకున్నారు. గ్రామస్థాయి నాయకుల నుంచి ప్రభుత్వ అధికారుల వరకు వారి సమస్యల పట్ల అవగాహనకు తెచ్చుకున్నారు. ప్రతి గ్రామంలో ఇప్పటి వరకు ఏం పనులు చేశాం, ఇంకా ఏం ప్రణాళికలతో ముందుకు వెళుతున్నామన్న విషయాలని తెలియజేశారు. ప్రతి గ్రామానికి తాను చేయబోయే కార్యక్రమాలపై ముందుగానే ఓ మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆ గ్రామం సెంటర్లో ఫ్లెక్స్ బోర్డులు వేయించారు. ఈ గ్రామంలో ఇలాంటి పనులు నిర్వహించబోతున్నామని గడప గడపకు మన ప్రభుత్వం విజయభవ యాత్రలోని ముందుగా జనానికి చెప్పారు. అంతటితో ఆగలేదు. మళ్ళీ నియోజకవర్గం మొత్తంలో ఏం చేయబోతున్నామన్న విషయాన్ని పరిగణలోకి తీసుకున్నారు. వివిధ సమస్యలు నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్న విషయాన్ని గుర్తించారు. ఆత్మకూరంటే సంగం డెల్టా, సంగం మెట్ట ప్రాంతం. ఈ ప్రాంతం అంతా రైతులు విస్తరించున్నారు. రైతులకు గిట్టుబాటు ధర వచ్చే పంటలు కావాలి. కొన్ని దశాబ్దాల కాలంగా సాగునీరు సరిగ్గా అందక ఆత్మకూరు నియోజకవర్గం ఇబ్బంది పడుతోంది. సోమశిల రిజర్వాయర్ ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న నీరు వాడుకునే అవకాశం లేక అనేక చట్టపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. నేషనల్ హైవే కనెక్టివిటీ తీసుకువస్తే అనేక రకాలైన అభివృద్ధి చేయవచ్చని ముందుగానే ప్రణాళికలు రచించేశారు. దీనికోసం 20 హామీలతో ఆత్మకూరు నియోజకవర్గానికి ఓ మేనిఫెస్టో రిలీజ్ చేశారు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. మేనిఫెస్టో ఎలా ఉందో ఓసారి పరిశీలిద్దాం. నియోజకవర్గంలో 90,000 ఎకరాలకు సాగునీరు అందించడమే తమ లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనికి అవసరమైన సోమశిల హై లెవెల్ కెనాల్, పెండింగ్లో ఉన్న ఇతర సాగునీటి కాలువలు పూర్తి చేయాలని రాబోయే 5 ఏళ్లలో మొట్టమొదటి కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు సుమారు 419 కోట్ల రూపాయలతో సైట్ కాలువలు, డ్రైన్లు, సిమెంట్ రోడ్ల నిర్మాణం చేపట్టి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి, చదువుకున్న వారికి వెంటనే ఉద్యోగ కల్పన చేపట్టాలని ఉద్దేశంతో నారంపేట పారిశ్రామిక పార్కులో పరిశ్రమల అభివృద్ధి చేయటం ద్వారా ఆత్మకూరు నియోజకవర్గంలో మరింత ఉపాధి అవకాశాలకు అవకాశం ఉంటుందని నిర్ణయించుకుని నారంపేట పారిశ్రామిక పార్కును తన మేనిఫెస్టోలో ఏర్పాటు చేసుకున్నారు. జాతీయ రహదారులను అనుసంధానం చేస్తూ రోడ్లను మెరుగుపరిస్తే వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందన్న ఉద్దేశంతో సోమశిల, ఆత్మకూరు, నందవరం, నందిపాడు, నెల్లూరుపాలెం, వింజమూరు, సంగం, కలిగిరి మధ్య రోడ్ల పునరుద్ధరణతో పాటు పట్టణానికి అన్ని నియోజకవర్గాల నుంచి రహదారులు ఉండే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. నియోజకవర్గంలో 100 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని పూర్తి చేసి దాని ద్వారా 10,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా తయారు చేయాలని నిర్ణయించారు. ఆత్మకూరు టౌన్ మరియు సంగం గ్రామాల్లో శాశ్వత తాగునీటి సౌకర్యాలకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఆత్మకూరు చెరువు వద్ద park, walking track, tank bund నిర్మాణం ద్వారా ఆత్మకూరు మరింత అభివృద్ధి చెందుతుందని నిర్ణయించారు. యువత క్రీడల పట్ల మొగ్గు చూపే అవకాశం ఉందని, క్రీడల్లో ముందుకు వస్తారని నిర్ణయించారు. ఏఎస్పేట, కోటితీర్థం, సంగం, సోమశిల గ్రామాలకు పర్యాటకంగా మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం ద్వారా టూరిజం అభివృద్ధి చెందుతుందని నిర్ణయించారు. పెన్నా నది వరద నష్టాన్ని నివారించేందుకు సోమశిల నుంచి అన్నారెడ్డిపాలెం వరకు పెన్నా నది పొర్లుకట్టకు రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేయాలని నిర్ణయించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలా పురాతన మసీదులు, దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించారు. అన్ని మండల కేంద్రాల్లో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. సంగం, ఏఎస్పేట, చేజర్ల, మర్రిపాడు మండల కేంద్రంలో బస్టాండు నిర్మాణం చేపట్టనున్నారు. అన్ని మండల కేంద్రాల్లో షాదీ మంజిల్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం, కళ్యాణ మండపాల నిర్మాణానికి శ్రీకారం చుట్టనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు అక్కడే చదువుకునే విధంగా పెద్ద చదువుల కోసం దూరంగా వెళ్లకుండా చూసేందుకు సంగం, చేజర్ల, మర్రిపాడు, అనంతసాగరంలో ఐఐటి లేదా పాలిటెక్నిక్ కళాశాలల నిర్మాణానికి ఆయన ప్రణాళికలు సిద్ధం చేశారు. ఆత్మకూరు నియోజకవర్గం మెట్ట మాగాణిగా ఉన్న నేపథ్యంలో మిర్చి, నిమ్మ, పసుపు, వరి మొదలగు పంటలు నిల్వలు చేసుకునేందుకు, మద్దతు ధర పొందేందుకు ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తారు. మేకపాటి విక్రమ్ రెడ్డి విద్యార్థికుడు కావటం వల్లే త్రాగునీరు, పచ్చదనం, చెట్లు, ప్రహరీ గోడల నిర్మాణం, దహన సంస్కారాలకు షెడ్లు, మౌలిక సదుపాయాలతో శ్మశాన వాటికలు నిర్మాణం చేపట్టాలని ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రణాళికలు సిద్ధమయ్యాయి. 67 నెంబర్ జాతీయ రహదారి ఉండటం వల్ల సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, విశ్రాంతి గదులు, సైడ్ కాలువలు, ట్రాఫిక్ సాంకేతిక బోర్డులు మొదలగు అదనపు సదుపాయాలు దువ్వూరు మరియు సంగం మండలం బాట తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆత్మకూరు నియోజకవర్గం 5,000 మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే నిమిత్తం ప్రతి సంవత్సరం జాబ్ మేళా నిర్వహించనున్నారు. నియోజకవర్గం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుకు అన్ని పోటీ పరీక్షలకు కోచింగ్ను ఆయన సొంతంగా ఇప్పించనున్నారు. ఆత్మకూరులో junior civil court, senior civil court మరియు రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయ భవనాల నిర్మాణానికి ఆయన రంగం సిద్ధం చేశారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంపై దృష్టి సారించిన 18 నెలల్లోనే అనేక అద్భుతమైన కార్యక్రమాలు రూపొందించారు. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ప్రణాళికలు సంసిద్ధం చేశారు. 5 ఏళ్లలో విక్రమ్ రెడ్డి ఎమ్మెల్యే అయితే ఏం చేయబోతాం కూడా ప్రకటించారు. విక్రమ్ రెడ్డి విజనరీ లీడర్ కావటం వల్లే రాజకీయ పండితులతో పోటీ పడి మరీ అభివృద్ధి చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు.